హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారు. రైతుల ఖాతాలలో రైతు రుణమాఫీకి సంబంధించి అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా ఈ తేదీ నుండి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేస్తున్నట్లు డబ్బులు అనేది కూడా తెలిపారు. ఈ డబ్బులు అనేది కూడా పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ తీసుకున్న రైతులకు మాత్రమే జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో ఈ రుణమాఫీకి సంబంధించి ఆ రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురునైతే అందించనుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తర్వాత అనేక పథకాల గురించి అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చర్చలు అయితే జరుపుతున్నారు. మొదటగా చూసుకున్నట్లయితే ఈ రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లయితే తెలిపారు. ఎవరైతే రైతులు సకాలంలో మీ యొక్క పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కు సకాలంలో వడ్డీ అనేది కూడా చెల్లించి ఉన్నారో వారికి మాత్రమే ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేస్తామని అయితే తెలుస్తుంది. అదేవిధంగా అధికారికంగా కూడా తెలిపారు. అలాగే పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ పొందిన రైతులకు మాత్రమే అర్హులుగా ప్రకటించి వారి యొక్క ఖాతాల్లో కూడా 90,000 రూపాయల వరకు అయితే రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా త్వరలోనే రైతు రుణమాఫీకి సంబంధించి అర్హుల జాబితాను కూడా విడుదల చేసి డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి రైతుల యొక్క ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా పలానా తేదీ అనేది అంటే తేదీ అనేది కూడా ఫిక్స్ చేసిన తర్వాత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లయితే తెలిపారు. అలాగే మొదటగా అయితే అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్తో అయితే మరొక వీడియోతో మీ ముందుకైతే మన ఛానల్ ద్వారా అయితే వీడియో అయితే పెడతాను. నెక్స్ట్ వీడియోలో కూడా ప్రతి ఒక్కరూ కూడా రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.